ఈ నెక్ మోడల్ కోసం అయితే ఫస్ట్ పైన లైనింగ్ పెట్టేసుకుని మెయిన్ పీస్ పైన రౌండ్ అనేది స్టిచ్ వేసుకుని కట్స్ ఇచ్చుకోండి. తర్వాత లైనింగ్ పైన స్టిచ్ వేసేసుకోండి చివర. దీన్ని ఇలా రివర్స్ చేసుకుని పైన ఇలాగ స్టిచ్ వచ్చేలాగా చివరను కుట్టుకోవాలి. పోట్లీ బాల్స్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. పోట్లీ బాల్స్ స్టిచ్ చేసుకోవడం కోసం మెయిన్ పీస్ పైన ఇలా ఖర్చుకి అటు ఇటు టూ ఇంచెస్ మార్క్ చేసేసుకొని లైనింగ్ అనేది ఇలా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనం సింగిల్ ఫుట్ బిగించేసుకుని ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి పోట్లీ బాల్స్ అనేది ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా టూ ఇంచెస్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఎంతెంత గ్యాప్లో పెట్టుకోవాలనుకుంటున్నామో మార్కింగ్ అనేది చేసుకోవాలి పోట్లీ బాల్స్ కోసం. ఇప్పుడు ఇలా లోపలికి పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుందండి. చూసారా, లోపల మనకి ఖర్చు అనేది లోపలికి ఉంటుంది. అలానే లైనింగ్ పైన కానీ బయట కానీ ఎక్కడా కూడా మనకి కుట్టు అనేది కనిపించదు. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసేసుకుని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.